నిత్య పద్య నైవేద్యం మంచి మాటకు మంచి పద్యం రెండు వందల మూడు. సేకరణ, పద్య రచన, సహజ కవి డాక్టర్ అయినాల మల్లేశ్వరరావు, తెనాలి. గానం గానకళారత్న శ్రీ వెంపటి సత్యనారాయణ, తెనాలి. మంచి మాట: నిజాయితీతో మంచిని చేసేవారెవరూ ప్రశంసలను గాని బహుమతులను గాని ఆశించరు. కానీ చివరకు అవే వారిని వరిస్తాయి. పరుల కొరకు మంచిని చేయువారెవరును బహుమతులను ప్రశంసలన్ పడయబోరు. కాని తుదకవియే వారి కడకు వచ్చు మనసు తీరగ వినుమయ్య మల్లి మాట, మనసు తీరగ వినుమయ్య మల్లి మాట. ఆ ఆ ఆ ఆ.
ఈ ప్రోగ్రాంపై మీ యొక్క అభిప్రాయాన్ని లైక్ చేసి కామెంట్ రూపంలో తెలియచేయండి.